బిగ్ BreakingNews అయితే అందుతుంది. వల్లభనేని వంశీని మరొకసారి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది మరో కేసులో అని ప్రచారం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అంటే ఆయన ముందుగానే ఆ ఆ జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు వల్లభనేని వంశీ అనేది. ప్రస్తుతం విజయవాడ రిమాండ్ ఖైదీగా ఉన్నారు విజయవాడ జైల్లో వల్లభనేని వంశీ. అయితే పోలీసులు పీటీ వారెంట్ జారీ చేశారు. ప్రస్తుతం ఆయన్ని కోర్టులో హాజరుపరచ హాజరుపరచాల్సి ఉండగా మూడో అదనపు జిల్లా జడ్జి ఆ కోర్టులో హాజరుపరచాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిన నేపథ్యంలో, అంటే ఏదైనా కేసులో నిందితుడిని మరో కేసులో అరెస్ట్ చేయాల్సి వస్తే పోలీసులు పీటీ వారెంట్ జారీ చేస్తారు. ఇటీవల వంశీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేయడంతో తాజాగా ఈ అప్డేట్ అయితే హీట్ పుట్టిస్తోంది. అంటే ఇప్పుడు పీటీ వారెంట్ జారీ చేశారు అంటే మరొక కేసు అయితే సిద్ధం చేశారు. ఆ కేసులో మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇంకా కేసుల మీద కేసు పెట్టి ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకొక ఆ కేసులో మళ్ళీ బెయిల్ తీసుకోవాలంటే అప్పటి వరకు మళ్ళీ జైల్లో ఉండాలి. ఇది ఇది కంటిన్యూ అవ్వబోతోంది. ఇదే కనుక జరిగితే ఇక వల్లభనేని వంశీ కొద్ది రోజుల పాటు జైలు నుంచి అయితే బయటికి రారు, జైల్లోనే ఉంటారు అనేది. ఎందుకంటే గన్నవరం టీడీపీ కార్యాలయం ఆఫీస్ మీద దాడికి సంబంధించి వంశీతో పాటు ముప్పై ఆరు మంది నిందితులు ముందస్తు బెయిల్ పిటిషన్లను కోర్టు గతంలోనే కొట్టేసింది. కేసు కేసు విచారణ జరుపుతున్న నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ న్యాయస్థానంలో కూడా నిందితులకు వారెంట్ దక్కలేదు. దీంతో నిందితులు ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయనేది. అయితే గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి కేసులో వంశీతో పాటు మొత్తం ఎనభై ఎనిమిది మంది నిందితులు ఉన్నారు. అప్పట్లో కార్యాలయం కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్న సత్యవర్ధన్ దాడితో పాటు తన కులం పేరుతో దూషించారు అనేది పోలీసులు ఫిర్యాదు చేశారు. మరియు సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారనే ఆరోపణలతో వంశీని మొన్న అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ మరొక కేసుతో అయితే సిద్ధంగా ఉన్నారు పోలీసులు. అందుకే పీటీ వారెంట్ జారీ చేశారు అనేది. అంటే ఇంకా వంశీ జైలు నుంచి బయటికి రావడం కష్టమేనా?